అందరికీ నమస్కారం పంచగ్రామాల్లో నివసిస్తున్నటువంటి మా ప్రజల సమస్యలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే నెరవేరటం లేదు సరికదా ఇక్కడుండే ప్రజలని వాళ్ళకి భూమిపై ఉండే హక్కుల్ని కొందరు రాజకీయ నాయకులు చులకన చేసి ఆక్రమణదారులని చిత్రీకరించి స్తున్న స్టేట్మెంట్లు చూస్తుంటే చాలా వేదన గురవుతున్నాం ఈ పంచగ్రామాల ప్రజలు ఎందుకంటే పంచగ్రామాల ప్రజలు తీవ్రమైన అన్యాయానికి గురయ్యారు నైన్టీన్ నాట్ త్రీలోనే విజయనగర మహారాజ్ గారు ఈ పెద్దగాడి టానాలో ఉండే గ్రామాలన్నిటికీ ఇరవై ఏడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ రెవెన్యూ విలేజ్లన్నిటికీ గిల్మెన్ ద్వారాతో సర్వే చేయిస్తే ఆ రోజున మరి మాకు సర్వే సెటిల్మెంట్ జరిగితే అడవి వరం సర్వే సెటిల్మెంట్ విలేజ్ ఇందులో చాలా క్లియర్గా జనాయితీ హక్కుదారులు ఎవరు ఇనాం హక్కుదారులు ఎవరు సర్వీస్ ఇనామ హక్కుదారులు ఎవరు గ్రామ కంటాలేంటి పోరం బోకలేమిటి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఆ రోజునే దానికి అనుగుణంగానే మరి ఇక్కడ చూడండి ఇదే గిల్మెంట్ రికార్డులో మజ్జి వెంకునాయుడు గారు జరాయితీ భూమి ఉంది అతని పేరు ఉంది అదే దాని కిందన శ్రీ శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి వారి అంటే ఇక్కడ రైతు ఎలాగైతే ఉన్నాడో అదే రకంగా దేవుడు సంబంధించిన భూమి ఉంది తప్పించి ఈ గ్రామం అంతా దేవుడి దానిది అనేది ఎక్కడ లేదు అవి ఇనాం విలేజ్ కాదు ఇది ఎస్టేట్ విలేజ్ మేము ఎప్పుడు పెద్దగాడి టానాకే శిస్తులు కట్టాం చాలా క్లియర్గా ఇది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కట్టిన శిస్తు మా పూర్వీకులు పెద్దగాడి టానాకు కట్టాం ఇదే ఇనాం విలేజ్ అయ్యి ఉంటే ఇదే దేవుడి విలేజ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా మేము శిస్సుడు సింహాచల దేవస్థానానికే కట్టాలి అలాంటిది మేము పెద్దగాడి టానాకే ఎందుకు కట్టాం ఆ రోజు శిస్తులు వసూలు చేసినటువంటి విజయనగర మహారాజు గారు ఈ ఇరవై ఏడు గ్రామాల శిస్తుల్ని వసూలు చేసి వాటిని సింహాచల దేవస్థానానికి ఇస్తే వాళ్ళు వంశపారంపర్య ధర్మకర్తలుగా నేటికి కూడా చలామణి అవుతున్నారు అందులో మరి ఎప్పుడైతే స్వతంత్రం సిద్ధించిందో ఈ ఎస్టేట్ విలేజ్లు అన్నీ మరి ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ ద్వారా అక్కడ ఉండే రైతులు సంపూర్ణ హక్కులు పొందారు ఆ హక్కుల్లో భాగంగానే మాకు మద్రాస్ గవర్నమెంట్ ద ఫోర్ట్ సెంట్ జార్జ్ గెజిట్ ఆ గెజిట్లో మా అడవివరం కూడా ఈ పంచ గ్రామాలన్నీ కూడా అడివివరం వేపకొంట చీమలాపల్లి వెంకటాపురం పురుషోత్తమపురం ఈ ఐదు గ్రామాలకి ఎస్టేట్ విలేజ్లుగా డిక్లేర్ చేయడం జరిగింది నైన్టీన్ ఫార్టీ నైన్లో చాలా క్లియర్గానే అట్లాంటిది ఈరోజు తెలిసి తెలియని రాజకీయ నాయకులు పుట్టుకొచ్చి సింహాచలంలో ఉండి నివసించే వాళ్ళందరూ ఆక్రమణదారులు అని చెప్పి చిత్రీకరిస్తూ మమ్మల్ని అందరినీ మనోవేదనకు గురి చేస్తున్నారు ఇది చాలా అన్యాయం ఎందుకంటే వీళ్ళలో లొకలుకలు ఉంటే వీళ్ళు సమస్యలు సమస్యలుంటే మీరు మీ పెద్ద నాయకుల దగ్గర తేల్చుకోండి అంతేగాని ప్రజలందరినీ ఇబ్బందులు పాల్చేసి చేసి మరి ఆ రోజున వైసీపీ ప్రభుత్వం హుటాహుటిన నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడో తేదీన ఎటువంటి టీడీఆర్లు ఇవ్వకుండా సెక్చువల్ కాంపన్సేషన్ ఇవ్వకుండా రెండు వందల డెబ్బై మూడు అసెస్మెంట్స్ని బద్దలు కొట్టేస్తుంది పదిహేడు ప్రొక్లెండర్లు పెట్టి బద్దలు కొడితే మరి ఆ రోజున పట్టించుకున్న నాదులు ఎవరు లేరు ఈరోజు కనీసం వర్షం వస్తుందన్నా తుఫాన్ వస్తుందన్నా సరే ఆల్టర్నేటివ్గా ఒక కేంద్రాలను ఏర్పరిచి ప్రభుత్వం ఎంతో శ్రద్ధతో వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది అలాంటిది మమ్మల్ని ఎక్కడి నుంచో వచ్చినా ఆక్రమణదారులు కాంతి లాగా దారుణంగా ఇళ్లలో ఉన్న వాళ్ళు బయటికి లాగి ఇల్లు బద్దలు కొట్టిస్తే పట్టించుకున్న రెవెన్యూ కానీ మరి దేవస్థానం ఇక్కడ ఉండే దేవస్థానం కానీ అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు పట్టించుకోలేదు నుండి చెట్ల కింద ఉండి స్కూళ్ళంట ఉండి మరి అప్పటికప్పుడు ఇల్లు అద్దెకి ఎక్కడ దొరుకుతాయి వాళ్ళకి ఎన్నో మనో ఎంతో మనోవేదనకు ఎంతో అన్యాయానికి గురైన వాళ్ళు ఈ రెండు వందల డెబ్బై మూడు అసెస్మెంట్స్ వాళ్ళు అందులో రెండు రెండు వందల ఐదునే టీడీఆర్లు ఇచ్చారు ఇచ్చి ఇచ్చినట్టు ఇస్తూ అభియన్సులో పెట్టేశారు ఇంకా అరవై ఎనిమిదికి ఇవ్వాల్సి ఉంది ఈ నేపథ్యంలో కూడమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి ఒక కమిటీ వేసి అందరూ అధికారులనే కమిటీ వేశారు ఎవరెవరిని వేశారు మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ గారు వేశారు కలెక్టర్ గారు వేశారు రుషాపట్నం కలెక్టర్ గారు వేశారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వేశారు అదేవిధంగా లా సెక్రటరీని వేశారు అదేవిధంగా ఎండోమెంట్ కమిషనర్ని వేశారు ఈ అందరు అధికారులు కలిపి ఒక జీవో వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు జీవో ఇష్యూ చేస్తే ఆ జీవోని ఎవరు మీ కూటమిలోని వ్యక్తే వ్యతిరేకిస్తున్నారు ఇదే అన్యాయం అండి ఆ రోజు వైసీపీ చేసిన దారుణానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మరి అందరిని వచ్చి పరామర్శించి జనసేన నాయకులు ఇంటింటికి వెళ్ళి పరామర్శించారు ఆ రోజు మమ్మల్ని అందరూ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఎన్నో బాధలు పెట్టారు అలాంటిది ఆ రోజున చూసిన వాళ్ళందరూ చెల్లించి ఈ రోజున గంటా శ్రీనివాసరావు గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని భరత్ గారు ఎంపీ గారు వీళ్ళిద్దరూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ రెండు వందల మూడు మందికి ఎలాగైనా టీడీఆర్లు ఇవ్వాలని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మా దగ్గర నుంచి అన్ని విషయాలు తెలుసుకొని దానిపైన మూచేస్తే ఈ రోజుకి జీవో వచ్చింది ఆ జీవోని చెడగొట్టడం కోసం మరి కూటమికి సంబంధించిన కార్పొరేటరే మరి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఆక్రమణదారులు అంటూ చాలా దారుణంగా హేయంగా మీకు ఏవైనా కంప్లైంట్స్ ఉంటే కంప్లైంట్ చేసుకోండి ఎవరైనా ఒకరిద్దరు తప్పులు చేసి ఒకరిద్దరికి అన్యాయంగా ఏమైనా తక్కువ భూమికి ఎక్కువ ఇది ఇచ్చారని అనుకుంటే వాటిని కంప్లైంట్ చేసుకోండి అంతేగాని దీన్ని తీసుకుని వెళ్ళి తణుకు టీడీఆర్లతో ముడిపెట్టడం ఇక్కడ ఉండే వాళ్ళందరినీ ఆక్రమదారులను చిత్రీకరించడం ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను దీనిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇమీడియట్గా ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రజలందరూ ఇళ్లలోంచి బయటకు వచ్చి సమస్యను తెలియజేశారు ఈ టీడీఆర్లు అన్యాయం అయిపోయాం సార్ రోడ్డు పడిపోయాం సార్ ఇక్కడ ఉండే కొమ్మర్లు మరి ఎంతో పేదలు ఎంతమంది శక్తిబలిచ యాదవ తూర్పుకాపు మరి ఎన్నో కులాలు చెందిన వాళ్ళు ఉన్నారు అందులో అందులోనూ గ్రామ కంఠం ఏదైతే పంచ గ్రామాల్లో అడివరంలో ఉండే ప్రధానమైన విలేజ్ కొత్త అడివరం గ్రామ కంఠం ఇరవై ఐదు ఎకరాల యాభై రెండు సెంట్లలోంచి పాత అడివరం గ్రామ కంఠం ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లలోంచి ఈ రోడ్డు వెళ్ళింది తులపా నుంచి పాత అడివరం వరకు మరి వీళ్ళందరూ ఆక్రమణదారులు అని చెప్పి చిత్రీకరించడం అనేది ఎంత దారుణమైన విషయం నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎవరికి నోటికొచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు మీకు మీకు ఏమైనా సమస్యలు ఉందో తెలుసుకోండి మీ నాయకుల దగ్గర అంతేగాని ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం సహించేది లేదు పైన చెప్తున్నాను ఈ పంచగ్రామాల్లో గల రైతులందరూ హక్కుదారులు రైతుల నుంచి కొనుక్కున్న భూములు కొనుక్కున్న వాళ్ళు కూడా హక్కుదారులు వీళ్ళు ఆక్రమణదారులు కాదు ఆక్రమణదారులు కా అని చెప్పి ఎవరైనా అంటే వాళ్ళ నాలుగు చీల్చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను దయచేసి ఇలాంటి పదాలు వాడకండి ఎందుకంటే మాకు ఒక హిస్టరీ ఉంది మాకు చరిత్ర ఉంది మా ముత్తాతల పేర్ల మీద భూములు ఉన్నాయి మేము నైన్టీన్ నైన్టీ ఎయిట్ వరకు పక్క క్రై విక్రయాలు జరిగాయి ఒక్కసారి వచ్చిన జీవో పట్టాల ద్వారా మాకు అన్యాయం జరిగింది అది పదే పదే మీ నాయకులు తెలియజేసుకుంటున్నాం దానిపైన స్పందించి మరి చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులకి రెగ్యులరైజ్ చేస్తామని ముందుకు వచ్చారు చాలా ఆనందంగా ఉంది అందులో పంచగ్రామాల్లో ఆరు వేల ఇల్లులకి ఇస్తామంటున్నారు టూ సెవెంటీ ఫైవ్ అని పంచగ్రామాలని కలపకండి టూ సెవెంటీ ఫైవ్ అనేది దేవుడి స్థలం అది అది ఆక్రమణదారులు మేమందరం హక్కుదారులము మమ్మల్ని అక్కడ కలిపి ఒక ఘాట్ని కట్టి మమ్మల్ని ఈ రోజున మా పరువు తీస్తూ మా మేము అక్కడి నివసించడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం ఎన్నో ఇబ్బందులు మా పిల్లల చదువులకి సెక్యూరిటీ లేదు మీ ఉంటున్న ఇళ్ళలకి సెక్యూరిటీ లేదు మా ఇళ్ళలోంచి బయటికి లాగి మా ఇల్లు బదులు కొడితే పట్టించుకున్న నాదులు లేరు మేము ఎక్కడున్నాం మరి ఈ బీఆర్టీఎస్ ల్యాండ్ రోడ్ అనేది ఒక్క సింహాచలంలోనే వెళ్ళలేదు వేపగుంట్లో వెళ్ళింది పురుషోత్తపురంలో వెళ్ళింది మరి పెట్రోల్ బంక్ గోపాలపట్నం పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పురుషోత్తంపురం వరకు వేపకొండ జంక్షన్ దగ్గర నుంచి సింహాచలం పడితెల్లమ్మ గుడి వరకు అదేవిధంగా గోశాల నుంచి గోపాలపట్నం పెట్రోల్ బంక్ వరకు ఇక్కడ అన్ని చోట్ల సజావుగా జరిగిన ప్రక్రియ సింహాచలం నడిబొడ్డులో జరిగిన దానికి ఎందుకు ఇన్ని అవాంతరాలు ఎదుర్కొంటున్నాం ఎందుకు ఇన్ని సమస్యలు సృష్టిస్తున్నారు ఇది చాలా హేయం దారుణం మరి దయచేసి ఈ పంచగ్రామాల ప్రజల జోలికి వస్తే మాత్రం సహించేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను